నేను మా హస్బెండ్ డైలీ ఈవినింగ్ సిక్స్ కి Walking కి వెళ్తాము. గాజువాక డిపో నుంచి ఓల్డ్ గాజువాక కి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూ వస్తాం ఇంటికి. మేము Walking అని చెప్పి వెళ్తున్నాం కానీ అసలు దాని పేరు అది కాదనమాట. తిండిపైన దండయాత్ర చేయడానికి వెళ్తున్నాము అని చెప్పి పెట్టాలి దానికి మేము. ఈ రోజు మేము బయటికి రావడం మోక్ష చూసేసింది, ఒకటే గొడవ. ఇంకా నేను మమ్మీ డాడీతో నేను కూడా వెళ్తాను వెళ్తాను అని చెప్పి సో దాన్ని కూడా తీసుకొచ్చామన్నమాట. మోక్ష అంత దూరం నడవలేదు కదా, మేము కూడా దాన్ని ఎత్తుకుని ఏం నడుస్తామని చెప్పి మా ముగ్గురం స్కూటీ పైన వచ్చాం బయటికి. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు మొదలు పెడతాం తినడం, మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినంత వరకు ఇవతల సైడ్ రోడ్డు అవతల సైడ్ రోడ్డు రెండు రోడ్లు కవర్ చేసుకుని తింటూ వస్తాం అనమాట. ఫస్ట్ పానీపూరితో బోని చేసాము. పానీపూరి తినేసిన తర్వాత కొంచెం దూరం వచ్చి నాకు జున్ను తినాలనిపిస్తే కొంచెం జున్ను తిన్నాము. ఇంకొంచెం దూరం వెళ్ళి అక్కడ ఒక ఐస్ క్రీమ్ అలాగే ఫలోడా తాగేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ కోకోనట్ వాటర్ తాగి అలాగే దాని గుజ్జు కూడా తిన్నాను. ఇక్కడ ఈ రోడ్డు పైన చాక్లెట్స్, బిస్కెట్లు, పల్లి ఉండలు, అలాగే ఉండలు, కేకులు అమ్ముతున్నారు అనమాట.
నువ్వు
అక్కడ ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంక డైరెక్ట్ గా మన ఫేవరెట్ పునుగుల బండి దగ్గరికి వెళ్ళి ఒక ప్లేట్ పునుగులు తినేసి ఇంకింటికి వెళ్ళిపోవడమే. ఈ రోజుకి ఇది సరిపోద్దండి బాబు. ఇంకా ఎక్కువ తినేసాను అనుకోండి మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేయకపోతే మా మమ్మీ తిడతది, అందుకోసమని లైట్ గా సరిపెట్టుకున్నాను.